పేద భార్యాభర్తలైన సుధాకర్, వైదేహి టౌన్లోని ఓ అద్దెంట్లో కాపురం ఉంటున్నారు. సుధాకర్ ఒక షాపులో పనిచేస్తుంటే వైదేహి ఇళ్లల్లో పాచి పనులు చేసేది. అలా వచ్చిన సంపాదనని ఆచితూచి ఖర్చు పెడుతూ మిగిలింది బాగా తెలిసిన గుడి పంతుల దగ్గర పొదుపు చేసుకునేవాళ్లు. పంతులుగారు ఇంట్లో అప్పుడప్పుడు సుధాకర్ కట్టెలు కొడుతూ ఉండేవాడు. వైదేహి ఇంటి పని, వంట పని చేసేది. అందుకు పంతులుగారు కూడా ఎంతో కొంత ఇచ్చేవారు. అది కూడా ఆ పంతులుగారి దగ్గరే దాచిపెట్టుకునేవాళ్లు. పంతులుగారు కూడా ఎప్పటికప్పుడు లెక్కరాసి పెట్టుకుని ఎంత పొదుపు చేయబడిందో చెప్పేవాడు. అది విని సుధాకర్, వైదేహి సంతోషపడేవాళ్లు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి.
ఏవండి, ఈ రోజు నుంచి ఒక వారం రోజుల పాటు నేను కూడా మీతో పాటు షాపులో పనిచేయడానికి వస్తాను, ఏమంటారు?
అని వైదేహి అడిగింది. అప్పుడు కొంచెం ఆశ్చర్యంగా సుధాకర్, వారం రోజుల పాటు నువ్వు నాతో షాపులో పనిచేయడానికొస్తావా అని అడిగాడు.
వస్తాననే కదా అడుగుతున్నాను.
పాచి పనిచేయడం మానేశావా?
అబ్బా, అన్నం పెట్టే పని నేనెందుకు మానేస్తాను చెప్పండి.
మరి నాతో పాటు షాపులో పనిచేయడానికి వస్తానంటున్నావు?
నేను పాచి పని చేస్తున్న సదానందం దంపతులు పట్నంలో ఉంటున్న కొడుకు కోడల దగ్గరికి వెళ్ళారు. వారం రోజుల తర్వాత వస్తానని చెప్పారండి. ఈ వారం రోజులు నాకు ఎలాగో పని లేదు, ఇంటి దగ్గరుండి ఏం చేయాలి చెప్పండి. అందుకే ఈ వారం రోజులు మీతో పాటు షాప్లో పనికొద్దామని అనుకుంటున్నాను.
మా షాప్ యజమానిని అడగాలి వైదేహి.
అడగండి, ఎంత కూలీ వచ్చినా మనకు వచ్చినట్టే కదా, ఆ డబ్బును మనం పొదుపు చేసినట్టే కదా.
అయితే నువ్వో పని చేయి వైదేహి.
ఏంటో నేను చేసే ఒక్క పని.
నీకెలాగూ వారం రోజుల వరకు పాచి పని లేదు కాబట్టి నువ్వు నా బదులు షాప్కెళ్ళు, ఈ వారం రోజుల పాటు పనిచేయి.
నేను షాప్కెళ్ళి పని చేస్తే తమరెక్కడికి పోతారో, తమరేం చేస్తారు?
నాకొక గొప్ప ఆలోచన వచ్చింది వైదేహి.
ఏమిటో ఆ గొప్ప ఆలోచన?
ఈ వారం రోజులు నేను సాగర్తో కలిసి అని సుధాకర్ చెప్పటం పూర్తి కాకుండానే వైదేహి కల్పించుకొని,
ఈ ఇల్లులు కొండాలు అమ్మడాలు మనకెందుకు చెప్పండి. ఏదైనా తేడా వస్తే తలెత్తుకుని ఇక్కడ బతకలేము. నా మాట వినండి, మనకి ఇల్లులు కొని అమ్మే వ్యాపారం వద్దు. నువ్వు షాపులో పనిచేయి, నేను పాచి పని చేస్తాను. ఇలా వస్తున్న సంపాదన మనకు సరిపోతుంది. ఏ వ్యాపారాలు వద్దులేండి.
అలా అంటే ఎలా వైదేహి?
నాకిష్టం లేదండి. నా మాట కాదని చేసుకుంటే చేసుకోండి. నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను, మళ్ళీ అయితే ఎప్పటికి రాను.
అబ్బా వైదేహి, నేను చెప్పేదిను. భూమిపై పెట్టే ప్రతి పైసా భూతల్లి తిరిగి రెండింతలు చేస్తుంది, అంతేగాని మొత్తానికి నాశనం చేయదు. ఒకవేళ అట్టా చేస్తే భూతల్లి అమ్మెందుకవుద్ది చెప్పు? ఈ అమ్మని నమ్ముకొని అమ్ముకుంటూ ఎంతమంది ఎన్ని విధాలా గొప్పవాళ్ళవుతున్నారో ఒకసారి నువ్వు కూడా ఆలోచించు వైదేహి.
నాకెందుకు భయంగా ఉందండి.
అబ్బా భయం ఎందుకు వైదేహి? మొన్నటికి మొన్న సాగర్ ఏం చేశాడో నీకు తెలుసుగా.
ఒక ఇంటిని తక్కువ ధరకు కొన్నాడు. అదే ఇంటికి కొన్ని రంగులు హంగులు చేసి ఎక్కువ ధరకు అమ్మాడు. దాదాపు 1,00,000 నుంచి 3 లక్షల రూపాయల వరకు లాభం వచ్చింది. ఇక్కడెక్కడా సాగర్ మోసం చేయలేదుగా, నిజాయితీగానే పనిచేశాడు, అంతా డబ్బు సంపాదించాడు.
నాకు మాత్రం మనకి ప్లాట్ల వ్యాపారం వద్దనిపిస్తుంది.
సర్లే వైదేహి, నేనెంత చెప్పినా నువ్వు అర్థం చేసుకోవటం లేదు. అలా అని నీకిష్టం లేకుండా నేను చేయనులే. నాలో నువ్వు సగం. కనీసం ఊరెళ్ళి పొలాన్నైనా చూసొస్తాను వైదేహి.
మీకింకా ఊరి మీద పొలం మీద మమకారం పోయినట్టుగా లేదు.
నీకు మాత్రం పూర్తిగా పోయిందని నువ్వు అనుకుంటున్నావా ఏంటి వైదేహి?
నాకు అబద్ధం చెప్పడం రాదని మీకు తెలుసు కదా. కాకపోతే మనం ఇక్కడికి రావడానికి ఏర్పడిన పరిస్థితిని తలచుకుంటేనే బాధేస్తుంది.
అయినా బాధపడతా కూర్చుంటే ఎట్ట వైదేహి? మార్పు తెచ్చుకోవాలి, బాగుపడాలి.
అందుకే కదండి ఊరు వదిలి టౌన్కొచ్చాం. ఇక్కడ దొరికిన పనిని చేసుకుంటూ ఉన్నంతలో సంతోషంగా ఉన్నాం.
పద వైదేహి, ఇద్దరం షాప్ దగ్గరికి వెళ్దాం అని ఇద్దరూ కలిసి ఇంట్లో నుంచి బయటకు రాగానే పంతులు గారు వచ్చారు. సుధాకర్ కంగారు పడుతూ తనలో తాను, ఇదేంటి ఈ పంతులు గారు ఇప్పుడొచ్చారు? మేము తన దగ్గర దాచిపెట్టుకున్న డబ్బుని నేను తీసుకున్న విషయం చెప్తే ఇక అంతే సంగతులు. భార్య ఏడుపుకి మించిన నరకం బాధ ఇంకే ఉంటాయి ఒక భర్తకి అని అనుకుంటూ ఉండగా,
మీరేమిటి పంతులు గారు ఇలా వచ్చారు?
సుధాకర్ బాబు నీకు విషయం చెప్పాడా తల్లి? ఇంకా చెప్పలేదు పంతులు గారు. ఇంకా చెప్పకపోతే ఎలా సుధాకర్ బాబు? అమ్మాయి ఏమనుకుంటుంది? డబ్బులు మొత్తం నా దగ్గరే ఉన్నాయనుకుంటుంది కదా అని పంతులు గారు అనగానే వైదేహి అయోమయంగా చూస్తూ,
డబ్బులు మొత్తం ఆయన తీసుకోవడం ఏమిటి పంతులు గారు?
అయితే సుధాకర్ బాబు నీకు నిజం చెప్పలేదన్నమాట.
ఏమిటా నిజం మీరు చెప్పండి.
సుధాకర్ బాబు, నేను వెళ్ళిన తర్వాత వైదేహి తల్లికి విషయం మొత్తం వివరంగా చెప్పు, వైదేహి అర్థం చేసుకుంటుంది. ఇక నేను వెళ్ళొస్తాను బాబు అని పంతులు గారు చెప్పి వెళ్ళిపోతారు. వైదేహి కోపంగా చూస్తూ,
చెప్పండి, ఒక్కొక్క రూపాయి దాచిపెట్టుకున్న డబ్బులు తీసుకెళ్లి ఎక్కడ దారిపోశారు, ఎవరికిచ్చారు?
ఆవేశపడకు వైదేహి, నేను చెప్పేదిను అని సుధాకర్ నిజం చెప్పబోతూ ఉండగా సాగర్ సంతోషపడుతూ ఒక సంచి తీసుకుని ఇంటికొచ్చాడు. సాగర్ ముఖంలోని సంతోషం చూడగానే సుధాకర్కి విషయం అర్థమైంది. సుధాకర్, నువ్వు చాలా అదృష్టవంతుడిరా. తెలివిగా తక్కువ ధరకి నాతో ఇల్లు కొనిపించి కొంచెం ఎక్కువ ధరకు అమ్మించావు. 2 లక్షల లాభం వచ్చింది. ఇదిగో డబ్బులు ఈ సంచిలో ఉన్నాయి, చూసుకో అని సాగర్ ఆ సంచి ఇచ్చాడు. వైదేహి అయోమయంగా చూస్తుంది. సరేరా సాగర్, ఇలాంటివేమైనా ఉంటే చూడు, మనం ఈ ఫ్లాట్ల వ్యాపారాన్ని ఇట్టాగే కొనసాగిద్దాం. సరేరా సుధా, నువ్వెలా చెప్తే అలా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంచితో సుధాకర్ ఇంట్లోకొచ్చాడు. అతని వెనకాలే వైదేహి కూడా ఇంట్లోకొచ్చింది.
అయితే మీరు తెలివితో ఈ ఇళ్ల స్థలాలు అమ్మడం కొనడం మొదలుపెట్టారు, అది కూడా నాకు తెలియకుండా, అంతేనా?
వైదేహి, నేను బాధ పెట్టడానికి ఇప్పుడు ఇలా మాట్లాడడం లేదు. నువ్వే ఆలోచించు. నేను నీకు ఈ విషయం చెప్పకుండా ఎందుకు మొదలుపెట్టానో నీకే తెలుసుద్ది.
అంటే తప్పు మొత్తం నాదే అంటారా?
అవును వైదేహి, నేను చెప్పింది ఏనాడు నువ్వు అర్థం చేసుకోలేదు.
అందుకేనా నాకు చెప్పకుండా ఈ ఇల్లులు కొండాలు అమ్మడాలు పెట్టుకున్నారు?
అవును వైదేహి, నేనెప్పటికప్పుడు సాగర్ గురించి ప్రస్తావన తీసుకొస్తూనే ఉన్నాను. ఏమాత్రం తీరిగ్గా దొరికినా చెప్పాలనుకుంటానే ఉన్నాను. కానీ నువ్వు వినిపించుకున్నది లేదు. నువ్వు చెప్పింది నేను వినాలి, అంతేగా.
మీరు చెప్పింది కూడా నేను విన్నాను కదా, అందుకే కదా ఊరు నుంచి టౌన్కి వచ్చాం. ఇక్కడ తలొక పని చేసుకుంటున్నాం, పైసా పైసా కూడబెట్టుకుంటున్నాం.
అసలు నేను చెప్పినట్టు వినుంటే మనం మన పల్లెని వదిలి ఈ టౌన్కి వచ్చేవాళ్ళమే కాదు. చెప్పిన చోట బోరు వేయించమన్నావు, వేశాను, నీళ్లు పల్లేదు.
మన తలరాత అలా ఉంటే మనం ఏం చేస్తాంలే చెప్పండి.
అది సరే వైదేహి, ఉన్న బంజర భూమి నమ్మి నీకు తెలిసిన తమ్ముడికి ఇవ్వమన్నావు, ఇచ్చాను. వాడు లేడు, ఆ డబ్బులు లేవు.
వాడలా చేస్తాడని నేను మాత్రం కలగన్నానా చెప్పండి.
అదే నీ తమ్ముడు చేశాడు కాబట్టి నువ్వు ఇట్లాంటి మాటలు చెప్తూ దాటేస్తున్నావు. అది ఇదే పని మా తమ్ముడు చేస్తే నువ్వు ఇలాగే ఊరుకునేదానివా వైదేహి? నీ గుండె మీద చెయ్యేసుకొని చెప్పు అని అడగ్గానే వైదేహి ఏమీ మాట్లాడలేదు. ఇలాంటి తప్పులు ఎన్ని చేశావో నీకు తెలియదు వైదేహి. అన్నింటినీ ఓర్చుకున్నాను. చివరికి నా తమ్ముడిని కూడా నాకు కాకుండా చేశావు. అయినా నేను నిన్నేమనలేదు, కొట్టలేదు, తిట్టలేదు. నీ మాటే విన్నాను, నువ్వు చెప్పినట్టు చేశాను.
అందుకేనా ఈ టౌన్కి తీసుకొచ్చి
తీసుకొచ్చి మన జీవితాల్ని నాశనం చేయడం కాదు, బాగు చేస్తున్నాను.
ఏం బాగు చేయడం? ఇళ్ల స్థలాలు ఇల్లులు అమ్మడం కొనడం చేసేది కూడా చెప్పకుండా చేస్తున్నారు. దీన్ని బాగు చేయడం అంటారా?
అవును వైదేహి, కానీ నిజం తెలిసిపోయింది కదా. ఇప్పుడు మన మధ్య ఎలాంటి దాపరికాలు లేవు. తెలివితో ఈ పేదవాడు సంపాదించబోయే హోదాని నీకు ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అని వైదేహికి నిజం చెప్తాడు. ఇక అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సుధాకర్ సాగర్తో కలిసి తక్కువ ధరలకి ఇల్లు కొంటూ కొత్తగా రంగులు వేయించి ఎక్కువ ధరకి అమ్ముతూ ఉండేవాడు. ఇక ఇంటి స్థలాలు కూడా కొంటూ ఆ స్థలం చుట్టూ కంచె కట్టి జాగ్రత్తగా కాపాడుకుంటూ అమ్ముతూ ఉండేవాడు. కొన్నాళ్ళకి, వైదేహి, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
మన ఊరికి వెళ్తున్నామా?
కాదు వైదేహి, మన ఊరికి కాదు, మన కొత్తింటికి. అదే మన సొంతింటికి. ఇక నుంచి మనం ఇట్ట అద్దింట్లో ఉండటంలా. తెలివితో ఇంతకాలం సంపాదించిన డబ్బులతో ఒక బ్రహ్మాండమైన ఇల్లు కట్టించాను. ఇక నుంచి మనం ఆ ఇంట్లోనే ఉండబోతున్నాం అని చెప్పి వైదేహిని తీసుకొని ఆటోలో బయలుదేరి టౌన్కి కొంచెం దూరంలో ఉన్న రాజభవనం లాంటి పెద్ద ఇంటికి తీసుకువెళ్ళాడు. వైదేహి ఆ ఇంటిని చూసి చాలా సంతోషపడింది. ఇక నుంచి ఆ దంపతులు ఆనందంగా ఆ ఇంట్లోనే జీవిస్తూ సంతోషంగా ఉంటారు. ఈ విధంగా ఒక పేదవాడు తన తెలివితేటలతో పట్నం వచ్చి కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ తనకంటూ ఒక సొంత ఇంటిని ఏర్పాటు చేసుకుని ఈరోజు అందరికీ ఆదర్శవంతంగా నిలిచాడు. తెలివితో పేదవాడు కోటీశ్వరుడయ్యాడు. అది కేశవపురం అనే మారుమూల చిన్న గ్రామం. ఆ ఊళ్ళో సుధాకర్, వైదేహి అనే రైతు దంపతులున్నారు. ఈడుజోడు, చక్కని జంట. ఉన్నంతలో వ్యవసాయం చేసుకుంటూ సంతోషంగా జీవనం సాగిస్తున్న వాళ్ల కాపురానికి గుర్తుగా రాధ అనే కూతురుంది. ఊళ్ళోనే ఉన్న ప్రభుత్వ బడికెళ్ళి చదువుకుంటుంది.
పగలంతా పొలం పనులు చేసుకుంటూ రాత్రి ఇంటికొచ్చిన తర్వాత కూతురు చెప్పే మాటలు వింటూ తమ జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. రోజులాగానే ఆ రోజు రాత్రి కూడా ఇంట్లోని మంచంలో ముగ్గురు కూర్చున్నారు. అప్పుడు కూతురు రాధ,
నాన్న, సర్పంచ్ అంటే ఎవరు? ఈ సర్పంచ్ ఏం చేస్తాడు నాన్న?
అదేంటి తల్లి, ఎప్పుడూ లేంది ఈరోజు సర్పంచ్ గురించి అడుగుతున్నా?
సర్పంచ్కి సంబంధించిన వ్యాసాన్ని టీచర్ రాసుకురమ్మని చెప్పారు నాన్న.
సరే తల్లి, నేను నీకు సర్పంచ్ గురించి చెప్తాను. అది విని బాగా అర్థం చేసుకుని రేపు నువ్వు బళ్ళో మంచి వ్యాసం రాయి తల్లి.
సరే నాన్న.
ఇలా చూడమ్మా, సర్పంచి పదవనేది చాలా పెద్ద బాధ్యత. ఒక ఊరి భవిష్యత్తు మొత్తం సర్పంచ్ చేతిలోనే ఉంటుంది. ఇంకా నీకు అర్థమయ్యేలా చెప్తాను వినమ్మా. కుటుంబానికి నాన్న ఎలాగో ఊరికి సర్పంచ్ అలాగా. కుటుంబం పెద్ద సరిగ్గా లేకపోతే అని సుధాకర్ చెప్పబోతూ ఉండగా మధ్యలోనే రాధ కల్పించుకొని,
కుటుంబం పెద్ద సరిగ్గా లేకపోతే ఆ కుటుంబం మొత్తం కష్టాలు పడుతుంది. పాపం రాము వాళ్ళ నాన్న సరిగ్గా ఉండడు కదా నాన్న. అందుకే రాము ఎప్పుడూ చూడు చినిగిన బట్టలే వేసుకుంటాడు. ఎవరు ఏం పెట్టినా తింటాడు, ఏమిచ్చినా తీసుకుంటాడు. మనకి ఒక రాము పరిస్థితి తెలుసు తల్లి. అలాంటి రాము లాంటి వాళ్ళందరూ కుటుంబ పెద్ద బాధ్యతగా ఉంటే ఏ కష్టం రాదు, ఏ కన్నీళ్ళు తెలియవు. అయితే ఊరికి కూడా సర్పంచ్ సరిగ్గా లేకపోతే కష్టాలు తప్పవన్నమాట.
అవును తల్లి, సర్పంచ్ సరిగ్గా ఉంటేనే ఊరు బావుంటుంది. ఊరు బాగుపడితేనే మనం బావుంటాం. గ్రామాల వికాసానికి సర్పంచుల పదవి ఎంతో ముఖ్యమైంది తల్లి. గ్రామాల్లో చాలా పనులు పంచాయతీ సర్పంచులు చేయాల్సినవే ఉంటాయి. వీధి దీపాల దగ్గర నుంచి పారిశుధ్య నిర్వహణ వరకు అన్నీ తానే సర్పంచే చూసుకోవాలి అని చెబుతుంటే రాధ వింటూ ఉంటుంది.
అంతేకాదు తల్లి, గ్రామానికి చెందిన ఆస్తుల్ని కాపాడాలి. ఎవరు పుడుతున్నారు, ఎవరు చనిపోతున్నారు అని కూడా నమోదు చేసుకోవాలి. తాగునీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమం, వ్యవసాయం, వర్తక వాణిజ్యాల వృద్ధి, భూమి అభివృద్ధి, భూమి శిస్తు వసూలు, ప్రాథమిక పాఠశాల స్థాపన, వాటి నిర్వహణ, సేంద్రియ ఎరువుల తయారీ, ఇట్లా చాలా బాధ్యతలుంటాయి తల్లి.
చిట్టి తల్లి, మాకు తెలిసినంత వరకు చెప్పాం. వ్యాసం ఎలా రాసుకుంటే కుదురుతుందో, ఎలా రాస్తే మీ టీచర్ మెచ్చుకుంటుందో ఇక నువ్వట్టా రాసుకో తల్లి
అలాగే నాన్న, ఇక పడుకుందాము
అని రాధ చెప్పగానే వైదేహి చాప వేసింది. ముగ్గురు ఆ చాప మీద పడుకున్నారు. ఇలాగే రోజులు గడుస్తూ ఇంతలో ఎండాకాలం వచ్చింది. ఉడకపోత మొదలైంది. ఒకరోజు రాత్రి చాప మీద పడుకున్నారు ముగ్గురు. అప్పుడు సుధాకర్ గారాల కూతురు రాధ ఇలా అంటుంది
నాన్న. నేను సంపత్ బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర తమ్ముడు బిట్టుతో కలిసి పడుకుంటాను నాన్న పట్నం వెళ్ళిన బాబాయ్ వచ్చాడు కదా తల్లి, ఈ రోజు నుంచి వద్దులే.
అని అడిగింది.
పట్నం నుంచి బాబాయ్ వస్తే ఏమవుతుందమ్మా? నేను తమ్ముడు కిట్టుతో కాసేపు ఆడుకుని పడుకుంటాను కదా
అని మళ్ళీ అడిగింది రాధ. వైదేహికి కొంచెం కోపమొచ్చింది. అప్పుడు కోపంగా,
రాధా, వద్దని చెప్పినప్పుడు వినిపించుకోవాలి కదా, ఎందుకు పదే పదే విసిగిస్తా? బాబాయ్ ఇంటికి ఏమొద్దు, పడుకో
అని అంటుంటే సుధాకర్ కల్పించుకొని, వైదేహి ఎందుకు కోపం తెచ్చుకుంటా? ఏదైనా ఉంటే ప్రేమగా చెప్పు, కూతురు వింటుందిగా. కోపంగా చెప్పటం వల్ల ఏడుస్తుంది.
అతిగారభం చేసి తమరే దాన్నిట తయారు చేస్తున్నారు.
చాల్లే, దాన్ని దీన్ని అనకు. అసలే మన కూతురికి మా అమ్మ పేరు రాధమ్మ అని పెట్టుకున్నాం. అత్తగారిని పట్టుకొని అమర్యాదగా మాట్లాడితే కళ్ళు పోతాయి, జాగ్రత్త.
మన్నించండి అత్తయ్య గారు.
తర్వాత మన్నిస్తుందిలే గాని నువ్వు పడుకో. నేను మా అమ్మ ఇద్దరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటాం
చెప్పుకోండి, నాకెందుకు వచ్చిన తలనొప్పి, నేను పడుకుంటాను
అని వైదేహి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు సుధాకర్ కూతురు రాధతో, ఇప్పుడు చెప్పు తల్లి, బాబాయ్ వాళ్ళింటి దగ్గర కూలరుంది కాబట్టి దాని చల్లని గాలికి తమ్ముడు కిట్టితో కలిసి పడుకుంటానని ఇలా మారం చేస్తున్నావు గదా
అవును నాన్న, బాబాయ్ మొన్న పట్నం వెళ్ళి పెద్ద కూలర్ తీసుకొచ్చాడు. పిన్ని నీళ్లు పట్టింది. తమ్ముడు స్విచ్ వేయగానే చల్లని గాలొచ్చింది. ఎంచక్కా నేను తమ్ముడు ఎంత బాగా పడుకున్నామో
అని మురిపెంగా కూతురు చెబుతుంటే సుధాకర్కి భలే ముచ్చటేసింది. అప్పుడు వైదేహి కళ్ళు తెరిచి,
నేనెందుకు కోపం తెచ్చుకున్నానో ఇప్పటికైనా తమరికి అర్థమైందా?
నువ్వింకా పడుకోలేదా వైదేహి
ఇప్పుడు పడుకుంటున్నాను
అని మళ్ళీ కళ్ళు మూసుకుంది వైదేహి. ఇలా చూడు తల్లి, బాబాయి వాళ్ళు కూలర్ మాత్రమే కొన్నారు. నేను నీకోసం ఏసీ గదిని తయారు చేస్తాను అని చెప్పగానే రాధ సంతోషపడుతుంది.
నువ్వు నా కోసం ఏసీ కొంటావా నాన్నా
అని అడిగింది. వైదేహి మళ్ళీ కళ్ళు తెరిచి కొంచెం వెటకారంగా,
ఇప్పుడు మనకి ఏసీ ఒక్కడ తక్కువైంది. అది మీ నాన్న నీ కోసం కొంటాడు. ఎప్పుడు కొంటాడో కాస్త కనుక్కో తల్లి.
వైదేహి
అయినా నాకెందుకు వచ్చిన తలనొప్పి, నేను పడుకుంటున్నాను.
అని వైదేహి కళ్ళు మూసుకుంది.
నిజం చెప్పు నాన్న, నా కోసం నువ్వు ఏసీ కొంటావా?
ఏసీ కొనం తల్లి, స్వచ్ఛమైన ఏసీ గదిని నీకోసం తయారు చేస్తాను అని చెప్పగానే రాధ అయోమయంగా చూస్తూ,
ఏసీ గదిని తయారు చేయడం ఏమిటి నాన్నా?
అవును తల్లి, ఏ ఖర్చు లేని స్వచ్ఛమైన ఏసీ గదది. బాబాయ్ వాళ్ళింట్లో కూలర్ నడవాలంటే కరెంటు ఉండాలి, నీళ్లు పొయ్యాలి, ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. కానీ మన ఏసీ గది అలా కాదు తల్లి అని కూతురు అడగ్గానే వైదేహి చటుక్కున కళ్ళు తెరిచి,
అంటే కరెంట్తో పని లేకుండా నడిచే ఏసీ అన్నమాట. అలాంటి ఏసీ ఉండదు కదా నాన్న. మీ నాన్న తయారు చేస్తానని అంటున్నాడు కదా తల్లి, చూద్దాం కరెంట్ లేకుండా నడిచే ఏసీ ఏమిటో చూద్దాం.
రేపు మీ ఇద్దరికి చూపిస్తాను తల్లి. నేను తయారు చేసే ఏసీకి కరెంటుతో పనిలేదు. మనకెప్పుడు కావాలంటే అప్పుడు ఏసీ వచ్చుద్ది. అది కూడా స్వచ్ఛమైన గాలొచ్చుద్ది. నీళ్లు పోయాల్సిన పని లేదు, రోజూ శుభ్రం చేయాల్సిన అవసరమూ ఉండదు.
నాన్న, రేపు నాకు నువ్వు చెప్పినట్టుగా స్వచ్ఛమైన ఏసీ గదిని చూపించకపోతే నేను అన్నం కూడా తినను.
చూపిస్తానని చెప్పాను కదా తల్లి, నువ్వు ఒక్క పూట బడికెళ్ళిరా.
ఇక పడుకుందామా, లేదంటే ఇలా తెల్లారే వరకు తండ్రి బిడ్డ కూలర్ల గురించి ఏసీల గురించి మాట్లాడుకుంటూనే ఉంటారా? అయినా నువ్వు పడుకున్నావు కదమ్మా, ఎందుకు మాట్లాడుతున్నావు? పడుకుంటే మాత్రం సుఖమేముంది? చెవి దగ్గర ఈగల్లాగా మీరిద్దరు గుసగుసలాడుతా ఉంటే ఇక ఎలా నిద్ర పట్టుద్ది?
మనం సంతోషంగా మాట్లాడుకుంటున్నామని మీ అమ్మకి కుళ్ళు తల్లి
అవును, మామూలు కుళ్ళు కాదు. ఇక మాట్లాడింది చాలు, పడుకోండి
అని వైదేహి పడుకుంటుంది. సుధాకర్ కూతురు రాధ కూడా నిద్రలోకి జారుకున్నారు. మరుసటి రోజున రాధ స్కూల్ బ్యాగ్తో తయారైంది. ఇంటి బయట వైదేహి, రాధ నిలబడి ఉన్నారు.
ఏమండి, కూతురు తయారైంది.
నేను కూడా వస్తున్నాను అంటూ ఇంట్లో నుంచి సుధాకర్ వచ్చాడు. పత్తల్లి, నిన్ను బడి దగ్గర దింపేసి నేను పొలం దగ్గరికి వెళ్తాను.
నాన్న, ఏసీ గది మర్చిపోకు, మాకొక్క పూట స్కూలే, నీకు తెలుసు కదా.
తెలుసు తల్లి, నేనేమీ మర్చిపోలేదు, నాకంతా గుర్తుంది. నువ్వు బండి నుంచి వచ్చేసరికి ఏసీ గది తయారుగా ఉంటుంది, నువ్వు పద అని కూతుర్ని తీసుకుని ఇంటి నుంచి బయలుదేరి బడి దగ్గరికి వచ్చాడు. బడి దగ్గర దిగబెట్టి పొలం దగ్గరికి వెళ్ళాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. సుధాకర్ 2-3 గంటలు కష్టపడి పచ్చని పొలాల నడుమ ఉన్న చెట్టు కింద చక్కని మంచని ఏర్పాటు చేశాడు. ఇంతకు మించిన ఏసీ గది ఎక్కడా ఉండదు. ఇది చూశాక నా కూతురు నన్ను మెచ్చుకోకుండా ఉండదు అని పొలం నుంచి బయలుదేరి బడి దగ్గరికి వచ్చాడు. బడి బయట రాధ ఎదురు చూస్తూ ఉంటుంది. తండ్రి తన దగ్గరికి రాగానే ప్రతిరోజు నాన్న అన్నం తిన్నావా అని అడిగే రాధ ఈరోజు మాత్రం,
నాన్న, ఏసీ గది తయారు చేసావా?
చేశాను తల్లి, నీకు మాటిచ్చిన తర్వాత చేయకుండుంటానా అని చెప్పి ఏసీ గదిని చూడాలని రాధ సంబరపడుతూ ఇలా అంటుంది.
పద నాన్న, ఏసీ గది దగ్గరికి వెళ్దాం.
ఇంటికెళ్ళి మీ అమ్మను కూడా తీసుకెళ్దాం తల్లి అని చెబుతూ ఉండగా లంచ్ డబ్బాలు పట్టుకుని వైదేహి వచ్చింది.
సరే నాన్న
ముగ్గురు కలిసి పొలం గట్టున మంచె దగ్గరికి వచ్చారు. ముగ్గురు మంచె మీద నిలబడ్డారు. చెట్టు నీడ, పైగా మంచె, వీస్తున్న వేడిగాలి కూడా చల్లగా అనిపించింది రాధకి. మంచె మీద నిలబడిన రాధకి చుట్టూ పచ్చని పొలాలు కనిపిస్తుంటే భలే సంబరమేసింది. ఎలా ఉంది తల్లి మన ఏసీ గది
నిజం చెప్పనా నాన్న, అద్దిరిపోయింది. ఈ ఏసీ ముందు ఏ ఏసీ సరిపోదు. ఇక కూలర్ అయితే ఎందుకు పనికిరాదు నాన్న.
అని చెప్పడంతో కూతురు ముఖంలోని సంతోషాన్ని చూడగానే సుధాకర్ అప్పటి వరకు తాను పడిన కష్టాన్ని మర్చిపోయాడు. ముగ్గురు ఆ మంచం మీద కూర్చుని అన్నం తింటారు. అలా ఎండాకాలం మొత్తం ఖర్చులేని స్వచ్ఛమైన ఏసీ గదిలో వాళ్ళ జీవితం గడిచిపోయింది.